జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులందరికీ కూడా మంగళాశాసనాలు. భాద్రపద బహుళ అమావాస్య, పెత్తర అమావాస్య. ఈ అమావాస్య అంటే పితృదేవతలుగా ఎందుకు ఆ అమావాస్యనే ఎంచుకున్నారు అంటే మత్స్యపురాణంలో ఉన్న ఒక కథ, అది నేను తెలుసుకున్నాను, మీకు చెప్తున్నాను. పితృదేవతలు ఏడు గణాలు అంటే ఏడు రూపాల్లో ఉంటారు. వైరాజులు, అగ్నిశ్వాత్తులు, బర్హిషుదులు. వీరు వైరాజ ప్రజాపతి కుమారులు ముగ్గురు. తర్వాత మారీచి ప్రజాపతి యొక్క పుత్రులు నలుగురు, సుఖాలీన, హవిష్మంత, ఆజ్యప, సోమప. ఎందుకు ఈ మూడు నాలుగు వచ్చిందంటే మూడు నాలుగు ఏడుగురు భూతముల చేత, ఆకాశం చేత, వాయువు చేత, అగ్ని చేత ఏర్పడినటువంటి వారు. వీరిలో సుఖాలన, హవిష్మంత, ఆద్యప, సోమప అనేటువంటి వాళ్ళు యోగనిష్టలో యోగ ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు కొంచెం యోగనిష్టలో అడ్డంకులు ఎదురైపోయి దేవతల అనుగ్రహాన్ని పొందలేకపోయారు. అప్పుడు వాళ్ళు పితురులు వాళ్ళను ఆర ఆరాధించడం మొదలైపోయింది. దీనివల్ల పితృదేవతలకు సంబంధించిన అధిష్టాన దేవతలుగా వీళ్ళు నిలబడడం జరిగింది. ఇలా జరుగుతున్న సమయంలో వీళ్లకు మానసిక పుత్రికను ఉద్భవింప చేయించాలి, అంటే ఒక మానసిక పుత్రికను పుట్టించాలి అని వీళ్ళు కలిసి ఆచ్ఛోదన అనేటువంటి ఒక మానస పుత్రికను పుట్టించారు. ఆమె సరస్సు అయ్యి తపోనిత్యలు, ధ్యానములు తన తపశ్శక్తితో చేస్తున్నది. మన తన పుత్రిక తపశ్శక్తి చేస్తుంది కాబట్టి తండ్రులు వెళ్ళారు. ఎవరు? ఈ పితరులు. అమ్మ నీకేం వరం కావాలో కోరుకో. వాళ్ళను చూసినటువంటి ఆ ఆచ్ఛోదనకు వాళ్ళు మంచి మంచి అలంకారాలు, పుష్పాలు, సౌందర్యవంతులు, సువాసన వచ్చే విధంగా ఉన్న వాళ్ళ యవ్వనాన్ని చూస్తే మన్మధుల్లా కనిపించి అందులో మావాసుడు అనేటువంటి ఒక పితరుణ్ణి కామించపోయి కావా కామము కావాలని కోరుకున్నది. వెంటనే ఆ పితరుణ్ణి తండ్రి సమానమైనటువంటి వాళ్ళము కాబట్టి మానవులకు కలిగినటువంటి కోరికని కలిగింది కాబట్టి ఈ పితరుల యొక్క ప్రేమను నోచుకోలేకపోయావు. నీవు ఆ మావాసుని పొందాలనుకున్నావు కాబట్టి మావాసుడు కూడా చలనం లేకుండా తన యొక్క కూతురు చూసినట్టుగా చూశాడు, శపించాడు. భూలోకానికి మావాస్యగా వచ్చింది. మావాసుడిని ఇష్టపడ్డది కాబట్టి అమావాస్యగా, అంటే మావాసుడిని పొందలేని స్త్రీ అని వచ్చింది. భూలోకానికి వచ్చేసి విపరీతంగా తపస్సు చేసి మళ్ళీ తల్లిదండ్రులను ప్రేమించి, ఆ తల్లిదండ్రులను ఇష్టపడి, తల్లిదండ్రులు కూడా ఈ అమ్మాయి మీద ఎవరు ఈ ఆచ్ఛోదననే అమావాస్యగా పేరు పొందింది. ఆమెను ఆశీర్వదించి, అమ్మ ఈరోజు ఈ భూలోకానికి నువ్వు వచ్చినటువంటి ఈ భాద్రపద బహుళ అమావాస్యనే వచ్చావు, ఇక్కడ తపస్సు చేశావు, మా యొక్క అనుగ్రహాన్ని పొందావు. కాబట్టి ఈరోజు ఎవరైతే ఈ అమావాస్య తిథి రోజున తర్పణములు వదిలినా, స్వయంపాకము నేర్చినా అది నీ ద్వారా మాకు చెందుతుంది, మేము ఉత్తమగతులను వాళ్లకు అనుగ్రహిస్తాము అని భాద్రపద బహుళ అమావాస్య వృత్తాంతాన్ని సుఖాలిన, హవిష్పంత, ఆద్యప, సోమప, వైరాజులు, అగ్నిష్వాత్తులు, బర్హిషాదులు అనేటువంటి ఏడుగురు గణముల పితృదేవతలు ఆ ఆచ్ఛోదన అనే పేరు ఉండేటువంటి మానసపుత్రిక అయిన తన కూతురైన ఆచ్ఛాదనకు ఆశీర్వదించారు. ఈ విధంగా అమావాస్య భూలోకంలో పితృదేవతలకు ప్రీతికరముగా అయినది. జై శ్రీమన్నారాయణ.